హాయ్ హలో, సో మీరు ఇప్పుడు చూస్తున్న క్యాండిల్ నేమ్ వచ్చేసి cented candle అనమాట. cented candle అంటే సో మనకి సెంట్ అంటే తెలుసు కదా, పర్ఫ్యూమ్ అనమాట. సో పర్ఫ్యూమ్ మనకి మరి ఎలా అయితే వాసన వస్తుందో, సో ఈ క్యాండిల్ని వెలిగించినప్పుడు కూడా అదే అలానే వస్తుంది వాసన. సో స్మెల్ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇవి ఫ్లవర్ ఫ్లవర్స్ ఫ్లేవర్ కాబట్టి సో స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మనం నార్మల్ క్యాండిల్ని కరెంట్ లేనప్పుడు వెలుతురు కోసం ఉపయోగిస్తాం కదా, దానివల్ల మనకి పొగ వచ్చి డిస్టర్బ్ అవుతాము. సో ఇదైతే పవర్ ఉన్నప్పుడే వెలిగించుకునే క్యాండిల్ అనమాట. సో ఇది వెలిగించిన వెలిగించిన కొద్దిసేపటికి ఇల్లంతా మంచి పర్ఫ్యూమ్ వాసనతో నిండిపోతుంది. సో దీన్ని నాకు ఇది ఎక్కడి నుంచి అంటే, సో మొన్న మా రిలేటివ్స్ సింగపూర్ వెళ్ళారనమాట. వెళ్ళి వెళ్ళినప్పుడు నా కోసమని తీసుకొచ్చారు. సో దీన్ని నేను ఇలాంటి క్యాండిల్ని నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడం ఈ విధంగా. సో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది స్మెల్. సో మీకు కూడా ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే మీరు కూడా ట్రై చేయండి. న్యాచురల్గానే మన ఇల్లు అనేది మంచి సువాసన వస్తూ ఉంటుంది. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.